JVR టీవీకి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. ప్రతిపాటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆర్టీసీ కార్మికులకు ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించబడును. స్థానిక ఎమ్మెల్యే ప్రతిపాటి పుల్లారావు గారు తెలియజేశారు. ఈ నెల ఇరవై మూడవ తారీఖు ఆదివారం నిర్వహించబడును.
ఆర్టీలో ఆర్టీసీలో పనిచేసేటువంటి కార్మికులకి, కార్మికులే కాకుండా బయట నుంచి వచ్చినటువంటి వారికి కూడా కంటి పరీక్షలు నిర్వహించి కంటి ఆపరేషన్లు ఉచితంగా చేయబడుతుంది. శంకర్ కంటి ఆసుపత్రి వాళ్ళు దేశంలోనే అతిపెద్ద కంటి ఆసుపత్రి. పోయినటువంటి ప్రతి ఒక్కరికి ఉచితంగా చేస్తూ అన్ని రకాలుగా ఎక్కడ కూడా ఒక బ్రాండెడ్గా ఈరోజు శంకర్ కంటి హాస్పిటల్ వచ్చిందంటే అక్కడ జరుగుతున్నటువంటి వైద్యం, ఆ బ్రాండ్ గ్రామ గ్రామానికి కూడా శంకర్ కంటి హాస్పిటల్ అంటే ఒక నమ్మకం, విశ్వాసం. బాగా చూస్తారు, బాగా ఆపరేషన్ చేస్తారు. కంటిని పరిశుభ్రంగా ఉంచేటువంటి దానికి అవసరమైనటువంటి అన్ని రకాల పరీక్షలు చేసి కన్ కన్ను బాగుంటే తన పని తను చేసుకోవటానికి దోహదపడుతుంది. కాబట్టి ఇటువంటి కంటి వైద్య శిబిరాలు మనం గతంలో కూడా ఎన్నో వైద్య శిబిరాలు నిర్వహించాం. అన్నిటికన్నా సంతృప్తినిచ్చేటువంటిది ఈ శంకర్ కంటి ఆసుపత్రి వారు చేసేటువంటి కంటి వైద్య శిబిరం. ఉచిత నేత్ర వైద్య శిబిరానికి ఉన్నటువంటి స్పందన వేల సంఖ్యలో రావడం జరుగుతూ ఉంది. ప్రతిపాటి ఫౌండేషన్ తరఫున ఎప్పుడు మనం ఈ యొక్క కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినా ఏడు నుంచి పదివేల మధ్య ప్రజలు కంటి సమస్యతో రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది కూడా ఆర్టీసీ కార్మికులే అనుకోకుండా రాష్ట్రంలో ఫస్ట్ టైం ఆర్టీసీ కార్మికుల కోసం ప్రతిపాటి ఫౌండేషన్, శంకర్ కంటి ఆసుపత్రి వారి కలిసి క్యాంపు నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి ఇతరులు కూడా కంటి సమస్య ఉన్నటువంటి వారు చిలకలూరుపేట నియోజకవర్గంలో కూటమి తరఫునే, రాజకీయాలకు అతీతంగా, కూటమి ఒకటే అని కాదు, రాజకీయాలకు అతీతంగా ఎవరైతే కంటి సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారో దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాం.